హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందులో నేను ఉండాలి. Welcome to మా ఛానల్. అందరు అన్నం తిన్నారా ఫ్రెండ్స్? అందరు అన్నం తిన్నారా? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి. ఎందుకంటే అందరు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాము. మిమ్మల్ని ఎప్పుడు కానీ మేము సంతోషంగా ఉండాలని కోరుచాము. ఫ్రెండ్స్, ఇవాళ నేను వచ్చేసి ఏం చెప్తున్నానంటే, ఒకప్పుడు మనం సైకిల్ వేసుకొని తిరిగేది మీకు గుర్తుకొస్తున్నాయా? సైకిల్ వేసుకొని తిరిగారు మీరు? సైకిల్ తొక్కారా ఫ్రెండ్స్? సైకిల్ తొక్కిన వాళ్ళకు నేను చెప్తున్నాను, సైకిల్ అప్పట్లో ఫేమస్ కదా, సైకిల్ అంటేనే ఫేమస్. మధ్యలో కొన్ని రోజులు సైకిల్ అన్నదే మరిచినారు, మళ్ళీ ఇప్పుడు సైకిల్ అని మళ్ళీ తొక్కుతున్నారు. ఎందుకంటే సైకిల్ వరకు మనం ఫస్ట్లో సైకిలే, మనకు సైకిల్ బడికి పోవాలన్నా సైకిలే, దుకాణంలో పోవాలన్నా సైకిలే, ఎటన్నా ఊరికి పోవాలన్నా సైకిలే అప్పట్లో. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి మేము పోతామంటేనైతే అప్పుడైతే మమ్మల్ని అయితే బస్సులు ఆటోలు అప్పుడు ఎక్కువ ఏం లేదు, కాలినడక నడిచి పోయేది. అయితే అప్పుడు పోయేటప్పుడు ఏం చేసేదంటే, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవాలంటే మేము సైకిల్ మీద కూర్చొని పోయేది. సైకిల్ మీద కూర్చొని పోయేది. ఎన్ని కిలోమీటర్లు అయితే అన్ని కిలోమీటర్లు పొద్దుగల బయలుదేరితే సాయంత్రం వరకు చేరుకునేది. అందుకే అంటారేమో కాలం బట్టి రోజులు బట్టి మారుతాయి అన్నట్టు. అప్పుడు సైకిల్ మీద కాలినడక నడిచేది, సైకిల్ మీద పోయేది. ఇప్పుడు ఏమన్నంటే బండ్లు, ఇప్పుడు బస్సులు, స్కూటర్లు, ఆటోలు, ట్యాక్సీలు ఇవన్నీ బాగా అయినాయి. కాలినడక నడవద్దామంటే గిన్నించెలు గాడికి అంత కొడితే కిలోమీటర్ నడిచేది నడతారో నడతలేరో <coughs> కాలు గుంజుతానే అని అంటారు. కానీ మనం నడిస్తేనే కదా మనకి ఎక్సర్సైజ్ అన్నది, ఏదన్నా బాడీ అన్నది కొంచెం బాగుంటుంది. కానీ చాలామందికి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు మందుల తిండి వల్ల. వెనకట గడక తిన్నోళ్ళు గట్టిగా ఉన్నారు. ఇక మనం ఇప్పుడు అన్నీ మందులు కొట్టిన తిండి కాబట్టి తినుట్లా అన్నీ ఏదేదో మనకు చెప్పలేని అన్నీ ఈ రోగం అని ఆ రోగం అని వస్తానే, దోమలకు మలేరియాలని వస్తానే, చాలామందికి గుర్ర నొప్పులని, మోకాళ్ళ నొప్పులని, ఇవి కీళ్ళ నొప్పులని చాలా రకాలు వస్తాయి. నడుము నొప్పి చాలామంది మోకాళ్ళ నొప్పులని మందులు వాడుతున్నారు, నడుము నొప్పులని మందులు వాడుతున్నారు, నడుము పట్టీలు, మెడ పట్టీలు, ఇక అన్నీ దాదాపు అన్నీ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే వెనకట గట్టిగా గడక తిన్నోళ్ళు గట్టిగా ఉన్నారు. వాళ్ళు ఏం నడుము పట్టు అనేది ఇవన్నీ అప్పుడు ఏం తెలుసు, తెలియదు కదా. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి రోగాలు, రోగాలు బట్టే అన్నీ తయారవుతాయి, అన్నీ వస్తున్నాయి. మళ్ళీ అప్పుడు నాకు తెలిసిన వారు చిన్నప్పుడు అయితే వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు అయితే వడ్లు దంచుకునేది బిడ్డ, మేము పొయ్యి మీద వండుకునేది వడ్లు దంచుకొని అని అనేది. ఇప్పుడు ఏం చేస్తాను, వడ్లు పండించిందంటే గిన్నెలో పోస్తారు, బియ్యం వస్తాయి. అంటే అన్నిటికీ డబ్బులే, డబ్బులు కడితేనే ఏదైనా గిన్నె కాడైనా ఏదైనా.
కానీ వెనకట వాళ్ళు రోట్లో పోసుకొని దంచేది. మనం ఇప్పుడు గిన్నె కాడ పోయి పట్టించుకునుడు జరుగుతుంది. వడ్లున్న వాళ్ళు పట్టించుకుంటారు, వడ్లు లేని వాళ్ళు కొనుక్కుంటాం. ఇక ఇప్పుడు ఇక అన్నీ సేమ్ ఉంటాయి, సేమ్ ఉంటలేవు కాబట్టి. మళ్ళా అప్పుడు చిన్నప్పుడు లంగా జాకెట్లు చాలామంది లంగా జాకెట్లు వేసేది, లంగా ఓణీలు వేసేది. ఎక్కువ చాలామంది జాకెట్లు కుట్టించుకున్నా కానీ ఇక్కడ దాకా పొడుగు చేతులు పెట్టుకొని కుట్టించుకునేది. ఇక మధ్యలో ఇప్పుడు డిజైన్లని, అప్పుడు జాకెట్ కుడితే 10 రూపాయలు 20 రూపాయలు ఉండేది. ఇప్పుడు జాకెట్ కుడితే 300 400 అట. ఇక అట్లయినా కుట్టించుకుంటున్నారు డిజైన్లు పెట్టించుకొని. ఇక ఇప్పుడు వచ్చే ఎట్లా డిజైన్లు అంటే ఇక చెప్పలేము, రకరకాల డిజైన్లు ఎవరికి నచ్చినాయి వాళ్ళు కుట్టించుకొని వేసుకుంటున్నారు. చిన్నప్పుడు మస్తు ఏదైనా స్కూల్ పోయినా ఎక్కడ పోయినా కానీ ఎక్కువ మగపిల్లలైనా అమ్మాయిలైనా, అమ్మాయిలకు లంగా జాకెట్, అబ్బాయిలకైతేనో లాగులు టీ షర్ట్లు వేసేది, అంగీలను లాగులు వేసేది అప్పట్లో. అప్పుడు లాగులు ఎక్కువ కదా అబ్బాయిలకు. అమ్మాయిలకైతే లంగా ఓణీలు వేసేది పెద్దవాళ్ళు అయితే, చిన్నవాళ్ళు అయితే లంగా జాకెట్లు వేసేది. ఇక చిన్నపిల్లలైతేనో అబ్బాయిలు అయితే లాగులు అంగీలు వేసేది, పెద్దవాళ్ళు అయితే ప్యాంటు షర్ట్ వేసేది. వెనకట దోతీలు కట్టేది. చాలామంది దోతీలు, తెల్ల అంగీలు, దోతీలు అప్పుడు ఫేమస్ ఉండే. ఇప్పుడు సుధా కొంతమంది దోతీలు కట్టుకుంటారు, కొంతమంది కట్టుకుంటలేరు. అంటే దోతీలు కట్టుడు అంటే వెరైటీగా కడతారు. అప్పుడు వెరైటీగా కట్టి ఇప్పుడు వెరైటీగా కడతారు. ఇక చాలా చాలా రకరకాలు. మన రోజులు గడిచిపోతుంటే, కాలం గడిచిపోతుంటే ఇక రోజు రోజుకి ఎక్కువ పెరుగుతానే ఇక మారుతున్నారు, మనుషులు సుధా మారుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అప్పుడు సైకిల్ తొక్కిన అవి గుర్తుకొస్తానయ్యా మీకైతే? నాకైతే చాలా చాలా గుర్తుకొస్తున్నాయి. చిన్నప్పుడు గుర్తు చేసుకుంటే అది వేరే సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇక మనం అక్కడ అవన్నీ గుర్తు చేసుకున్నా కానీ రావు కదా. అందుకని నేను చెప్తున్నా, మీకు ఏమైనా గుర్తుకొచ్చేది ఉంటే నాకు కామెంట్ పెట్టండి. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్గా ఉండండి, నన్ను అర్థం చేసుకొని నాకు నా పిల్లలకు మీరు సపోర్ట్ చేస్తారని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్.